హాయ్ అండి అందరికీ. పిండి పట్టించిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఇంట్లో ఉన్న పిండితో ఇలా మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఈ మూడు కప్పుల బియ్యం పిండికి సరిపడా ఒక కప్పు శనగ పిండిని కూడా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వామ, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, తర్వాత కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. అది బాగా వేడి చేసుకొని వేసుకోవాలి, లేదంటే మీ దగ్గర ఉంటే బటర్ అన్న వేసుకోవాలి. ఇలా చేత్తో ముట్టుకుంటే కాలుతుంది కాబట్టి ఒక స్పూన్ సాయంతో ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా చేత్తో కూడా బాగా కలుపుకున్న తర్వాత చేత్తో ఇలా పిసికితే పిండి ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా అయితే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఇందులోకి కలుపుకోవడానికి నేను వాటర్ని వేడి చేసుకున్నాను. వేడి నీళ్ళు పోసుకుంటేనే పిండి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని బాగా సాఫ్ట్గా అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇక స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఆయిల్, దీనికి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ స్టఫ్ అంతా ఇలా మనం మురుకులు చేసుకునే దాంట్లో పెట్టేసి మూత దానికి ఇక మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక గరిట సహాయంతో లేదంటే ఒక ప్లేట్ మీద అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. లేదంటే డైరెక్ట్ ఆయిల్లో వేస్తే ఇక ఆయిల్ బాగా హీట్ ఉంటుంది కాబట్టి చేతి చేతి మీద పడే అవకాశం ఉంటుంది, చేతి కాలుతుందనమాట. కాబట్టి ఇలా చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని లేదంటే ఇలా గరిట తీసుకొని దాని మీద ఇలా స్ప్రెడ్ చేసి ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట, దూరం నుంచి ఆయిల్ మీద పడకుండా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. ఇలా అయితే నేను ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిండి పట్టించకుండా ఇలా ఇంట్లో మనం తెచ్చుకుంటాం కదా సూపర్ మార్కెట్ నుంచి, ఆ పిండి ఉన్నా చాలన్నమాట. బియ్యం పిండి, శనగపిండి ఈ రెండింటితోనే ఇలా మురుకులు చేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఇస్తే చాలా బాగా హ్యాపీగా తింటారనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది క్రిస్పీగా. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఇలా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అంతేనండి ఈ వీడియో. Bye bye.